ముల్లోకాలలో అంటే సాక్షాత్తు పరమశివుడే మెచ్చి ఈ భూమండలానికి అంటే మూడు లోకాలకు అందించిన ఆయుర్వేదంలో చాలా పేరు ప్రఖ్యాతులు గల లేహ్యం కళ్యాణక ఘృతం అని చెప్పి ఇది మన శాస్త్రంలో విపరీతమైన ప్రాచుర్యం పొంది ఉంది. అయితే దీని ప్రయత్నం కోసం మేము చాలా సంవత్సరాలుగా మేము చాలా రకాలుగా దీని ప్రయత్నం చేసినా కూడా మాకు కూడా ఒక జరిగిన అంటే మేము ప్రయత్నపూర్వకంగా జరిగిన ఒక విశేషం ఏంటంటే కొన్ని మూలికలు దొరికి కొన్ని మూలికలు దొరకలేని పరిస్థితి. అయితే దీని తర్వాతకి ఏం చేశామంటే రకరకాల రాష్ట్రాల నుంచి రకరకాల లేహాలు తయారు చేసే ఎక్స్పర్ట్స్కి కూడా మేము కలిసి వాళ్ళకు మాకు ఈ ఫార్ములేషన్ కావాలి, మీరు ఏమైనా తయారు చేయగలుగుతారా, మీకు ఇంగ్రీడియంట్స్ దొరుకుతాయా మీ అక్కడ ఉన్న మీ పరిసరాల్లో అని కూడా చెప్పడం జరిగింది. అయితే మాకు దొరికిన ఇంగ్రీడియంట్స్ కూడా మీకు సప్లై చేస్తాము, మీరు కూడా మీకు దొరికిన ఇంగ్రీడియంట్స్ కలిపి చేయండి అని కూడా మనం అడగడం జరిగింది. అయితే ఇలా మనం ప్రయత్నం చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ ఓ సమస్యలాగా అంటే ఆటుపోట్లు సమస్యలాగా ఎదురవుతూ వచ్చి ఏమైపోయిందంటే లాస్ట్కి ఇది చేయలేని పరిస్థితికి వచ్చింది. అయితే ఈ మధ్య కాలంలో ఒక విశేషం జరిగింది. ఒక కంపెనీకి మనం ఈ మధ్యకాలంలో మనం ఒక కంపెనీకి పరిచయం అయిన తర్వాత వాళ్ళు మనకి ఒకటి రెండు ఉత్పత్తులు వాళ్ళ నుంచి మనం తీసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళ దగ్గర ఈ ప్రతిపాదన మేము ఉంచామన్నమాట, మాకు ఇట్లా కళ్యాణ ఘృతం కావాలి, ఇది ఆయుర్వేద శాస్త్రంలోనే గొప్పదైన లేహం, ఇది ముల్లోకాలలోనే మురిపించి అంటే ప్రజలను మురిపించి మైమరిపించి వాళ్ళకున్న సమస్త దోషాలను నిర్మూలన చేసే లేహ్యం అని చెప్పి వాళ్ళకు బాగా బల్లగుద్ది చెప్పిన తర్వాత ఎట్లాగైనా సరే దీని ఖర్చుకు మేము భరించడానికి మేము వెనకాడము, ఇది మాకు తయారు చేసి ఇవ్వండి అని వాళ్ళని ఒప్పించిన తర్వాత దాంట్లో మనకి జరిగిన ఒక విశేషం ఏంటంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దీన్ని తయారీకి చాలా సీరియస్గా తీసుకున్నారు. సీరియస్గా తీసుకొని ఈరోజు మనకి ప్రోడక్ట్ అందించడం జరిగింది. ఈరోజు మనం మన సంస్థ ద్వారా కళ్యాణ ఘృతాన్ని ఈరోజు సమస్త జనాలకి పరిచయం చేస్తూ ఉన్నాం. ఇది ఆయుర్వేద చరిత్రలోనే బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఆయుర్వేద చరిత్రలో ఒక హిస్టరీ. మూడు లోకాలను మైమరిపించే, మూడు లోకాలను మురిపించే ఏకైక లేహ్యం, కడు శ్రేష్టమైన లేహ్యం కళ్యాణక ఘృతం. ఇది కళ్యాణం అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఒక వ్యక్తికి కళ్యాణం జరిగితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది, లోక కళ్యాణం అంటాం. ఇది అట్లాంటి అద్భుతమైన లేహ్యం. అయితే ఈ లేహానికి సంబంధించి మనకు జరిగిన ఒక చిన్న మిస్టేక్ కూడా ఉంది. అయితే దీనికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మనం ఏవైతే వాళ్ళకు ప్రతిపాదించామో దాంట్లో ఒక 3 ఇంగ్రీడియంట్స్ మాత్రం చాలా కష్టతరమైంది. ఆ 3 ఇంగ్రీడియంట్స్ మనం రీప్లేస్ చేయడం జరిగింది. అంటే ఆ 3 ఇంగ్రీడియంట్స్ మనం ఏం చేసామంటే సేమ్ వాటికి ఉన్న గుణాలని పరిగణలోకి తీసుకొని, అంటే ఔషధ మొక్కలకు ఉన్న గుణాలను పరిగణలోకి తీసుకొని వేరే 3 ఇంగ్రీడియంట్స్ని సమానంగా అంటే ఆ స్థాయిలోనే ఉండే ఆ గుణాలకు సంబంధించిన వేరే 3 ఇంగ్రీడియంట్స్ని మాత్రం కలపడం జరిగింది. అంటే 100లో 90%, 100లో 95% కూడా అనొచ్చు మనం. ఎందుకంటే సపోజ్ ఒక 30 మూలికలు ఉన్నాయనుకోండి, 3 ఇంగ్రీడియంట్స్ అంటే 3%, 100లో 95% నాణ్యతతో కూడుకొని ఒక 3% కొంచెం అంటే కొద్దిగా medicinal values properties as it ఈస్గా ఉంటాయి, బట్ ఒక 1% వేరియేషన్ ఉంటుంది. అలా 100% నాణ్యతగా తయారయ్యి వచ్చి ఈరోజు ప్రజల ముంగలికి ఈరోజు మేము ముందుకు తీసుకొని వచ్చాం. అయితే దీని గొప్ప గుణం ఏంటంటే ఇది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి తీసుకోదగిన లేహ్యం. సంవత్సరానికి ఒకసారో, 2 సార్లు, 3 సార్లు మీ పరిస్థితిని బట్టి, స్థితిగతులను బట్టి తప్పక ఈ లేహాన్ని తినిపించడం ద్వారా జరిగే అద్భుతమైన ఫలితాలు ఎలా ఉంటాయంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ఏదో మేము వ్యాపారంగానో మేము ఆల్రెడీ చాలామందికి చెప్తూనే ఉంటాం, మా దగ్గర కొంటే కొనండి, లేకుంటే లేదు, మీరు కొనకపోయినా మాకు నష్టం లేదు. బట్ మేము రిలీజ్ చేసే వ్యాపారంలో ప్రతి ప్రోడక్ట్ ఎట్లాగా ఉంటుందంటే టాప్ ఎడ్జ్ ఆయుర్వేదంలోనే చివరి అంకంగా మాత్రమే రిలీజ్ చేస్తాం. ఇంకా మమ్మల్ని ముట్టుకునే వాళ్ళు, మమ్మల్ని తట్టుకునే వాళ్ళు ఆయుర్వేద మార్కెట్లోనే సరిసమానంగా ఉండరు అన్న నిబంధనతో చాలా శాస్త్ర పరిమాణంగా మా యొక్క నాణ్యతతో కూడుకొని ప్రతి వస్తువుని, ప్రతి ఒక్క ఉత్పత్తిని ప్రజలకు అంటే ప్రజలకు అనుగుణంగా వాళ్ళకు తగ్గట్టుగా సంస్థలోకి తీసుకొని వచ్చి అందరూ సేవించే విధంగా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సేవించే విధంగా ప్రతి ఉత్పత్తిని చాలా నాణ్యతతో తీసుకొని ఈరోజు మేము ముందుంచుతాం. ఇలా మా ఉత్పత్తులు వాడిన 11 సంవత్సరాల నుంచి వేలాది జనాలు బాగుపడుతూ ఉన్నారు, రకరకాల మనుషులని ప్రోత్సహిస్తూ ఉన్నారు, మా మేలు కోరుతూ ఉన్నారు, ఇంకో నలుగురికి చెప్తా ఉన్నారు. ఈ రోజు వరకు మా గొప్పతనం ఏంటంటే మార్కెట్లో ఒక్క పాంప్లెంట్ మేము ఉన్నాము అని చెప్పి ఒక్క పాంప్లెంట్ వెయ్యకుండా ఏకైక సంస్థగా ఈరోజు ప్రజల ముందు మేము 11 సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ లేహాన్ని తీసుకోవడం ద్వారా జరిగే అద్భుతమైన ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈరోజు ఈ లేహం తీసుకున్న ద్వారా అపస్మారము అంటే ఫిట్స్ తొలగింపబడుతుంది, జ్వరము తొలగింపబడుతుంది, దగ్గు తొలగింపబడుతుంది, శోష అంటే ఒకరి మీద బాగా ఆలోచన అంటే కొంచెము ఇట్లా ముభావంగా కూర్చుంటారు, అట్లా ఈ రకమైన సమస్యలు తొలగించబడతాయి, ఆకలి లేకపోవడం తొలగించబడుతుంది. అయితే ఎవరైతే క్షయ వ్యాధితో, టీబీతో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి రక్తాన్ని పెంపొందించే విధంగా, క్షయవ్యాధిని నిర్మూలన చేసే విధంగా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే వాత రక్తము, గౌట్ ప్రాబ్లం, చాలామందికి కీళ్ళవాతం ఉంటుంది. ఈ కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళందరూ కూడా ఈ లేహం తీసుకోవడం ద్వారా ఆ రోగం నుంచి తప్పక అంటే 100%, 100కి 100% నయమవుతారని తెలియజేస్తూ, అట్లాగే పీనస్ రోగం, ముక్కు ఎప్పుడు కారేవారికి అంటే ముక్కు నుంచి నీళ్లు కారే వాళ్ళకి, అట్లాగే త్రాహిక చాతుర్దిక జ్వరాలు, కొంచెం బలమైన జ్వరాలు, వీటిపైన కూడా పనిచేస్తూ ఉంది. మీరు allopathy at the same time allopathy treatment తీసుకోవచ్చు, అట్ the same time ఈ లేహం తీసుకోవచ్చు. అట్లాగే మూత్రకృచం, మూత్రం ద్వారా వెళ్ళే కొన్ని రకాల రోగాలు, అట్లాగే విసర్పి అంటే శరీరం మీద చిన్న చిన్న కురుపులు, అంటే ముఖం పైన సన్న సన్న కురుపులు శరీరం నిండా అవుతాయి అన్నమాట. ఆ కురుపుల పైన తాపము, విపరీతమైన వేడిమితో బాధపడేవాళ్ళు, దురద అయితే శరీరం మీద చాలామందికి అప్పుడు ఇప్పుడు మనం ఈ మధ్య గమనిస్తూ ఉన్నాం, చాలామంది దురద వస్తుంది దురద వస్తుంది అంటూ ఉంటారు. వాళ్ళకి అట్లాగే పాండు రోగము అంటే రక్తమే లేకపోవడం, శరీరంలో చచ్చుపడిపోయిన రక్తాన్ని మళ్ళీ ఇది తిరిగి పెంపొందించేస్తుంది. అట్లాగే ఉన్మాదం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, 20 రకాల మేహాలు, డయాబెటీస్తో మొదలు సర్వమేహ రోగాలు, మూత్రం ద్వారా వెళ్ళే సమస్తమైన రోగాలకి ఈ లేహం అద్భుత వరం అని కూడా చెప్పొచ్చు. డయాబెటీస్ రోగాలు కూడా తప్పక తీసుకోవచ్చు, 100%. అట్లాగే భూతావేశం, ఎవరైతే మన మీద భూతావేశంగా ఎవరైనా ప్రయోగాలు చేద్దామని అనుకుంటారో, ఒకవేళ భూతావేశం ద్వారా బాధపడే మనుషులు ఉంటారు. భూతావేశం వచ్చిన వాళ్ళు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏదన్నా చూడగానే నాకు భూతం పట్టుకుంది అన్నట్టు ఒకరి మీద దాడి చేయడం, ఇంట్లోంచి పారిపోవడం, ఇట్లా రకరకాల సమస్యలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అట్లాగే చింత, మానసిక ఒత్తిడితోటి ఎప్పుడు ముభావంగా ఒక మూల కూర్చొని నాకేం పట్టలేదు అన్నట్టు ఎవరితో మాట్లాడకుండా ఎప్పుడు చింత చేసే వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. స్వరభంగము, గొంతు బొంగురపోవడం, కాసము. అయితే వీటి వలన కలిగిన రోగాలే కాకుండా, అంటే ఈ రోగాలను అన్నింటినీ నయం చేస్తూ శరీరానికి విపరీతమైన బలాన్ని ఇస్తుంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. విపరీతమైన బలాన్ని ఇవ్వడమే కాకుండా ఎవరైతే వంధ్యా స్త్రీలు గర్భాన్ని ఎవరైతే ధరించారో ఆ స్త్రీలకి సాక్షాత్తు శివుడిచ్చిన అద్భుతమైన వరం ఈ లేహం తీసుకుంటే 100% గర్భాధారణ జరుగుతుంది. దీంట్లో అనుమానమే అక్కరలేదు. ఇట్లాంటి అద్భుతమైన లేహాన్ని మేము శాస్త్ర పరిజ్ఞానం తీసుకున్న తర్వాత ఈ లేహము తయారు చేయాలని సంకల్పించి దీని మీద ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు మా దగ్గరకు వచ్చే కొంతమంది కస్టమర్లకు కూడా తెలుసు మేము ఈ లేహం మీద ప్రయత్నాలు చేస్తాం. ఈరోజు మేము ముందరికి రావడం ఇది అదృష్టం అసలు నిజంగా చెప్పాలంటే. అట్లాగే దీని యొక్క గొప్పతనం ఏంటంటే, జీవితంలో నేను ఒక పాపాత్ముని, నేను సర్వపాపాలు చేసిన, ఇది నాకు దరిద్రం, నేను ఒక పెంట చేసిన సమాజంలో అనుకున్న వాళ్ళకి ఈ లేహం పాపాలను కూడా పోగొడుతుంది. చూసారా, నేను చేసిన పాపాలకి మిమ్మల్ని దేవుడు కరుణిస్తాడో లేడో తెలియదు. మీరు మొక్కుకున్న దేవుడు మిమ్మల్ని అంటే మీరు మొక్కుకున్న దేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడో తెలియదు, కానీ ఈ లేహము ద్వారా మాత్రం మీకు పాపాలు తొలగించుకునే భాగ్యాన్ని కూడా ఇక్కడ దొరుకుతుంది ఈ లేహం ద్వారా. అట్లాగే బ్రహ్మ రక్షస్సు, ఇలా అద్భుతమైన రోగాలన్నిటిపైన కూడా పనిచేస్తూ దుష్టగ్రహ బాధలు, ఎవరైతే ఈ లేహాన్ని తీసుకుంటారో దుష్టగ్రహ బాధలు కూడా నిర్మూలించబడి, ఎందుకు నిర్మూలిస్తాయంటే ఈ పంచభూతాలతో నిర్మాణమైన మనిషి శరీరానికి, అంటే గాలి, నీరు, వాయువు, భూమి, ఆకాశం, ఇలా పంచభూతాలతో నిర్మాణమైన భూమండల్ అంటే ఈ సమస్త జగత్తు, అట్లాగే మనిషి శరీరం కూడా వీటితోనే నిర్మాణం అవుతుంది. అయితే వీటితో తయారయ్యే ఔషధాలు మాత్రమే ఈరోజు మమ్మల్ని అంటే ఈరోజు సమస్త జనాలకి ఈరోజు బ్రతికిస్తూ ఉంటాయి. ఇలా రకరకాల మనుషులకి రకరకాల మందులు, ఇలా చెట్ల ద్వారా ఇచ్చే మందులు అంటే ఇలా ఔషధాల ద్వారా దొరికే మందుల నుంచి సమస్త పాపాలు, సమస్త రోగాలు, సమస్త గ్రహపీడలు సమస్తం వీటి ద్వారా నిర్మూలన జరుగుతుందని తెలియజేస్తూ, ఇది సాక్షాత్ నేను చెప్పిన ఫార్ములేషన్ కాదు, ఇది పరమశివుడే ఈ ముల్లోకాలకు, మూడు లోకాలకు పరమశివుడు అందించిన గొప్ప వరం ఇది శాస్త్ర పరిజ్ఞానం. అయితే ఈ శాస్త్ర పరిజ్ఞానం ద్వారా అందిన ఈ ఫార్ములేషన్ని ఈరోజు మేము మా వంతుగా మేము మీకు ముందరికి తీసుకొని వచ్చాము. మేము కొనమని చెప్పడం వరకే మా బాధ్యత. దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళి ఈరోజు మీరు ఒకరి మేలు కోరుకునే వారైతే, ఈరోజు సమాజంలో నేను బాగుపడ్డాను, నా నుంచి ఇంకొకరు బాగుపడాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఏమైపోతుందంటే మూర్ఖత్వం బాగా పెరిగిపోతుంది. ఈరోజు మనకు జరుగుతున్న నష్టం ఏంటంటే, ఈరోజు మనం బాగుపడ్డ తర్వాత మా ఇంటి పక్కోడు బాగుపడదు, అటు పక్కోడు బాగుపడదు, ఇంకా అవతలోడు నాశనమైనా పర్వాలేదు, నేను ఒక్కరిని బాగుంటే చాలు అన్నంత స్వార్థం పెరిగిపోతూ ఉంది, ప్రేమలు తగ్గిపోతూ ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా వ్యాపారం మీరు పెంచడం ద్వారా నాకు జరిగే లాభం ఏం లేదు. ఈరోజు నేను చాలా బాగున్నాను, నా వ్యాపారం గురించి మీరు చెప్పినా చెప్పకపోయినా నష్టం లేదు. కానీ సమాజంలో ప్రతి మనిషి చనిపోయేటప్పుడు సమాజానికి ఉపయోగపడే మేలు చేస్తూ పోవాలి. ఈరోజు మీరు ఏ వ్యక్తి ద్వారా అయితే మీరు బాగుపడ్డారో ఆ వ్యక్తి యొక్క గుణగణాలు కానీ ఆ వ్యక్తి యొక్క లక్షణాలు కానీ ఇంకొకరికి చెప్పడం ద్వారా ఏమవుతుందంటే వాడు చేసిన తప్పో మంచో చెడో ఈరోజు మళ్ళీ ఆ వ్యక్తిని కలిసి ఆ దాన్ని తొలగించుకోవడం జరుగుతుందన్నమాట. ఈరోజు మీరు ఇది వాడండి, మీకు నచ్చితే ఇంకొకరికి చెప్పండి. ఒకవేళ మా ద్వారా బాగుపడ్డ వాళ్ళందరూ, మా దగ్గర వాడిన మందుల ద్వారా బాగుపడ్డ వాళ్ళందరూ ఇంకొకరికి చెప్పండి. ఇలా చెప్పుకుంటూ పోవడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకున్న రోగాలను తగ్గించుకున్న వాళ్ళు ఈరోజు లక్షల మంది, వేల మంది మీరు చూడండి హాస్పిటల్స్ చుట్టూ నానా అవస్థలు పడుకుంటూ, నానా బాధలు పడుకుంటూ తిరుగుతూ ఉన్నారు, వేలాది రూపాయలు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా ఇది ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే ఈరోజు ప్రజలకి ఏది తినాలి, ఏది తినకూడదో తెలియని పరిస్థితికి వచ్చింది. ఈరోజు సోషల్ మీడియా కూడా విపరీతంగా చింపేస్తుంది ప్రజలకు సంబంధించిన అంశాలపైన. ఇలా అద్భుతమైన ఉత్పత్తులని మీరు వాడుతూ నలుగురికి ఉపయోగపడుతూ నలుగురికి మేలు చేస్తారని కోరుకుంటూ ఇది తీసుకునే విధానాన్ని నేను మీకు మరొక వీడియోలో చెప్తాను, దాన్ని మీరు బాగా గమనించగలరని తెలియజేస్తూ నమస్తే. మీ PRUTHVIRAJ, శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్.